అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం భారీ మెజారిటీలతో, భారీ తేడాతో, భారీ ఓట్ల శాతంతో అధికారంలోకి రావడం వెనుక కార్యకర్తల కష్టంతో పాటు చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి, లోకేష్ గారి అకుంఠిత దీక్షతో పాటు సాధారణ ప్రజల విజ్ఞతతో కూడిన తీర్పు ఉంది. అలాగే చాలామంది గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలకు, అన్యాయాలకు, అవినీతికి వ్యతిరేకంగా గలం విప్పి చాలామంది మాలాంటోళ్ళు, నేను కూడా రెండు వేల ఇరవై ఒకటి నుంచి వైసీపీ ప్రభుత్వం చేస్తున్న తప్పులను, లోపాలను విమర్శిస్తూనే ఉన్నా, ఎత్తి చూపుతూనే ఉన్నాను. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇంత ప్రజా చైతన్యంతో మంచి తీర్పు వచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈ అధికారాన్ని శాశ్వతం చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు లాంటి పెద్దలు చాలా కష్టపడుతున్నారు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి, రాజధాని నిర్మించడానికి, పరిశ్రమలు తీసుకురావడానికి, ఉద్యోగాలు ఇవ్వడానికి, పల్లెలను అభివృద్ధి చేయడానికి అన్ని రకాలుగా చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ కష్టాన్ని మనం కాదనలేం, అలాగే కార్యకర్తల త్యాగాలని మనం తప్పు పట్టలేం. కానీ కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహార శైలి కారణంగా ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేస్తున్న ఇదంతా కూడా గాల్లో కలిసిపోతుంది. ఆ నియోజకవర్గాల్లో జరుగుతున్న అక్రమాల వలన, అరాచకాల వలన, అవినీతి వలన, బరి తెగింపు వలన కొంతమంది అలాగే తయారయ్యారు. మరీ అంత వెచ్చలు పెడతానమా? మాలాంటి వాళ్ళు ఎవరైనా గలం విప్పి అరే తప్పులు చేస్తున్నారు, తప్పులు జరుగుతున్నాయని సూచనప్రాయంగా చెప్తే మాలాంటి వాళ్ళ మీద బూతులు తిట్టడం, నోళ్ళు వేసుకొని పడిపోవడం, కేసులు పెడతామని బెదిరించడం, వేధించడం, కుటుంబ సభ్యుల్ని, మహిళల్ని వేధించడం. నేను ఒక నెల రోజుల కిందట ఒక ఎమ్మెల్యే గారి మీద వీడియో చేశా కదా, మీ అందరూ చూసే ఉంటారు. పేరు చెప్పలేదు, నియోజకవర్గం పేరు చెప్పలేదు, ఎమ్మెల్యే గారి పేరు కూడా చెప్పలే. కానీ ఎవరనేది ఆ వీడియో చూసిన అందరికీ తెలిసేలా చెప్పాను. అలా చెప్పడం వల్ల అలర్ట్ అవుతారు కదా, అప్రమత్తం అవుతారు కదా అనేది నా ఉద్దేశం. అప్రమత్తమై కొంచెం మంచి దారిలో వెళ్తారు కదా అని. కానీ ఆ వీడియో చేసినందుకు నాకు వచ్చిన బహుమతి ఏంటి? వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు వాళ్ళు నాకు ఫోన్లు చేసి పిచ్చబూతులు తిట్టారు, చాలా దారుణంగా మా ఇంట్లో వాళ్ళని కూడా తిట్టారు. అవన్నీ రికార్డ్ చేసి నా దగ్గర పెట్టుకున్నా, అవసరానికి ఉపయోగపడతాయిలే అని. ప్లస్ అవన్నీ రికార్డ్ చేసి పార్టీ పెద్దలకు కూడా వినిపించా. ఇప్పటికే ఆ రికార్డులు ఉన్నాయి, నేను వినిపించగలను, కానీ పచ్చిబూతులు అవి. అదే ఎమ్మెల్యే గారి మీద ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది, చూపిస్తా. నేను ఆ వీడియో చేసినందుకు నా మీద టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు కూడా ఒక రకంగా నా మీద రివర్స్ అయ్యారు. ఎమ్మెల్యేల అవినీతి మీద నీకు వీడియో చేస్తావా, ఆధారాలు ఏవి, ఆధారాలు ఎక్కడ ఉన్నాయని. పొలిటికల్ కరప్షన్కి ఆధారాలు ఉండవు, ఎమ్మెల్యేలు తీసుకునే లంచాలకు ఆధారాలు ఉండవు ఉండవు. ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఇంత పెద్ద వార్త వచ్చింది చూడండి. ఇప్పుడు ఆంధ్రజ్యోతిని తిట్టండి, ఫోన్లు చేసి తిట్టండి ఆంధ్రజ్యోతిని, ఎవరు తిడతారు?
లేదా ఆంధ్రజ్యోతి మీద కూడా ఇలా వీడియోలు చేయండి. ఆంధ్రజ్యోతి టీడీపీ పత్రిక కదా, టీడీపీ అనుకూల పత్రిక కదా, చూడండి ఎమ్మెల్యే గారి ఫోటోతో సహా రాశారు. ఏమంటారు దీన్ని? పాతికేళ్ల తర్వాత గెలిచిన సీట్ ఇది, కందుకూరు నియోజకవర్గం. పాతికేళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఆ గెలుపు కూడా అంత ఈజీగా రాలేదు. ఆయన కూడా నిజానికి ఇంటూరి నాగేశ్వరరావు గారు కూడా చాలా ఖర్చు పెట్టాడు. ఆయన ఎన్నికలకు ముందు విపరీతంగా కష్టపడ్డాడు. ఆయన ఆయనకి ఎన్నికలకు ఒక రెండేళ్ల ముందు నుంచే ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఆయనకు వ్యతిరేకంగా కొంతమంది గ్రూపులు కట్టారు. అయినా సరే ఆయన నిజంగా ఖర్చు పెట్టాడు, కష్టపడ్డాడు, నేను దాన్ని ఒప్పుకుంటా. కానీ మేము ఖర్చు పెట్టాం కదా, మేము మళ్ళీ తిరిగి రాబెట్టుకోవాలంటే ఎలా? ఈ మధ్య ఆయన అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలతో అన్నాడంట, నా వీడియో ప్రస్తావనకు వచ్చిందంట. వచ్చినప్పుడు ఆయనే చెప్పాడంట, మరి మనం అంతంత పెట్టాము, తిరిగి ఎంతో కొంత రాకపోతే ఎలా అని ఆఫ్ the రికార్డులో కొంతమంది ఎమ్మెల్యేలతో అన్నాడంట ఆయన. సో నా వీడియో కూడా ప్రస్తావన వచ్చింది, వేరే వాళ్ళు ఎవరో అడిగారు ఆయన్ని. అడిగినప్పుడు ఆయన ఇలా చెప్పాడు, సరే నా వీడియోని పక్కన పెట్టేద్దామండి, నేను ఆధారాలు లేకుండా చేస్తాను, నా మీద ఇష్టం వచ్చినట్టు, ఎందుకంటే మనది ఒక డిజిటల్ మీడియా కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బెదిరిస్తారు తిరిగి. మనం చేసే ఇంటెన్షన్ వీళ్ళని అప్రమత్తం చేద్దామని సరైన దారిలో పెడదామని అనుకున్నా సరే మనల్ని బెదిరిస్తారు. మరి ఆంధ్రజ్యోతిలో చూడండి, పచ్చిగా రాశారు, కప్పం కట్టాల్సిందే, పనుల్లో వాటా కావాలి, కాదంటే ఒక్క లారీని రానిచ్చేది లేదు. రామాయపట్నం నిర్మాణ సంస్థకు ఎమ్మెల్యే ఇంటూరి హుకుం, సంస్థ ససేమిరా అనడంతో విశ్వరూపం. పోర్టు పనుల కోసం కంకర ఇసుక తీసుకెళ్తున్న లారీల అడ్డగింత, తప్పుడు కేసులు పెట్టించి మరీ వేధింపులు, ట్రిప్పునకు వెయ్యి ఇవ్వాలని డిమాండ్, సీఎంఓకు చేరిన ఎమ్మెల్యే వ్యవహారం, ఆదేశాలు ఇచ్చాక ఆగని ఎమ్మెల్యే దందా, సీఎంఓ నుంచి ఆదేశాలు వచ్చినా సరే ఆగలేదని ఆంధ్రజ్యోతిలో రాశారు. సో ఇప్పుడు ఆంధ్రజ్యోతికి ఫోన్లు చేసి తిడతారో ఏం చేస్తారనేది ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి ఇష్టం, ఎమ్మెల్యే గారు అనుచరుల ఇష్టం, నాకేం సంబంధం లేదు. ఆంధ్రజ్యోతిలో ఏమొస్తుందో అది చదువుతాను చూడండి. రాష్ట్రానికి కొత్త పెట్టుబడిదారులను తీసుకొచ్చేందుకు చంద్రబాబు ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. గత ప్రభుత్వ నిర్వాకంతో కుదేలైన రాష్ట్రాన్ని భారీ పెట్టుబడులతో తిరిగి గాడిలో పెట్టేందుకు అహరహం పాటుపడుతోంది. కానీ ప్రభుత్వ సంకల్పాన్ని భగ్నం భగ్నం చేసే చర్యలకు ఆయన పార్టీకి చెందిన ఎమ్మెల్యేనే పాల్పడితే ఏమనాలి? ఏకంగా కప్పం కడితేనే కుదురుతుందంటూ నిర్మాణ పనులకు అడ్డం పడితే దానిని బరితెగింపు కాక మరేమనాలి? రామాయపట్నంలో ప్రస్తుతం జరుగుతున్న దందా ఇదే. వైసీపీ ప్రభుత్వ హయాంలో అడ్డగోలుగా నడిచిన దందా ఇప్పుడు రామాయపట్నం పోర్టు నిర్మాణ పనుల్లోనూ అదే తరహా దందాకు తెరలేచింది. కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు స్వయంగా ఈ దందాకు తెర తీసినట్టు తెలుస్తోంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం అసలు ఏం జరిగిందంటే, పోర్టు నిర్మాణ పనుల్లో తనకు వాటా ఇవ్వాలని ఇంటూరి తొలుత డిమాండ్ చేశారు. కానీ ఆయన డిమాండ్ చేసిన రీతిలో వాటా ఇచ్చేందుకు, ఇతరత్ర కప్పం కట్టేందుకు కాంట్రాక్ట్ సంస్థ ససేమిరా అంది. దీంతో ఇంటూరి తన ప్రతాపం చూపడం మొదలుపెట్టారు. భయపెట్టైనా సరే కాంట్రాక్ట్ సంస్థను దారికి తెచ్చుకునే లక్ష్యంతో ఏకంగా దారిగాశారు. నిర్మాణ పనుల కోసం కంకర, ఇసుక తెస్తున్న లారీలకు అడ్డం పడ్డారు. నిర్మాణానికి అవసరమైన మెటీరియల్ వెళ్లకుండా, రెండో పేజీలో ఉందంట, చదువుదాం ఏముందో.
వెళ్లకుండా చేయడం ద్వారా నిర్మాణ సంస్థను తన దారికి తెచ్చుకోవాలన్నది ఆయన లక్ష్యం. ఎలాగైనా తన కప్పం కట్టాలని ఒప్పించ కట్టం కప్పం కట్టేలా ఒప్పించడమే ఆయన చర్యల అసలు ఉద్దేశం. కాదంటే బై బండికి వెయ్యి. నిర్మాణ పనుల్లో వాటర్ డిమాండ్తో మొదలైన ఇంటూరు అరాచకం ఆ తర్వాత కంకర ఇసుక తోలకం పనులను పూర్తిగా తనకే అప్పగించాలనే దాకా వెళ్ళినట్టు తెలుస్తోంది. కాదంటే ఒక్కో లారీ ట్రిప్పునకు వెయ్యి రూపాయలు చొప్పున తనకు చెల్లించాలని బెదిరించినట్టు సమాచారం. అందుకు నిర్మాణ సంస్థ అంగీకరించకపోవడంతో ఇద్దరు కానిస్టేబుళ్లను దగ్గర పెట్టుకుని మరీ లారీలను రోడ్డు మీద నిలిపివేస్తూ తప్పుడు కేసులు పెట్టిస్తున్నారు. పోర్టు పనులు ముందుకు సాగకుండా నానా అరాచకం సృష్టిస్తున్నారు. సీఎంఓకు చేరిన ఇంటూరి అరాచకం గురించి పలువురు ముఖ్యమంత్రి కార్యాలయం దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే రంగంలోకి దిగిన సీఎంఓ అధికారులు పోలీసు ఉన్నతాధికారులకు, జిల్లా పోలీసు అధికారులకు గట్టి ఆదేశాలు జారీ చేశారు. పోర్టు పనులను ఎలాంటి ఆటంకాలు రాకూడదని, అవసరమైతే కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. అయినా ఎమ్మెల్యే తన దందాను యథేచ్ఛగా కొనసాగిస్తున్న తీరు అధికార పార్టీ వర్గాల్లోనూ నియోజకవర్గ ప్రజల్లోనూ చర్చనీయాంశంగా మారింది. ఈ విషయమై వివరణ కోరేందుకు ఎమ్మెల్యే నాగేశ్వరరావుకు ఆంధ్రజ్యోతి ఫోన్ చేయగా ఆయన అందుబాటులోకి రాలేదు. ఆదిలోనే ఆటంకాలు. నిమ్ రామాయపట్నం పోర్టుకు రెండు వేల పద్దెనిమిది ప్రాంతంలో అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు. అక్కడ సమీపంలోనే పేపర్ మిల్ నిర్మాణానికి అదే సమయంలో శ్రీకారం చుట్టారు. అయితే గత వైసీపీ ప్రభుత్వం పేపర్ మిల్లుకు ఇదంతా కూడా చేరు. తర్వాత సముద్రంలో అసంపూర్తిగా ఉన్న బ్రేక్ వాటర్ పనులను పూర్తి చేయడంపై దృష్టి సారించింది. ఇక్కడ పనులు ప్రారంభం కాగానే ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు రంగంలోకి దిగారు అని చాలా గట్టిగా రాశారు ఆంధ్రజ్యోతిలో. సరే, ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తల మీద ఎమ్మెల్యే గారు ఏం వెళ్తారు, ఎలా వెళ్తారు, ఆంధ్రజ్యోతి మీద లీగల్గా వెళ్తారా, లేదంటే కేసు పెడతారా, లేదా వాళ్ళకి ఫోన్ చేసి బెదిరిస్తారా, తిట్టిస్తారా అనేది వాళ్ళ ఇష్టం. ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది. కాకపోతే నేను చెప్పేది అయితే ఒకటే, నిజమే ఎమ్మెల్యేలు ఖర్చు పెట్టారు కావచ్చు, ఆ ఖర్చుకి సగమైనా తెచ్చుకోకపోతే వచ్చే ఎన్నికల్లో మళ్ళీ పెట్టలేరు అనేది వాస్తవమే, దాన్ని ఎవరు కాదనరు. కానీ ప్రజలకు ఉపయోగపడే పనుల్లోన, ప్రజలు ప్రభావితమయ్యే పనుల్లోన ఇటువంటి వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటే రాజకీయ భవిష్యత్తు ఉండదు, రాజకీయంగా పుట్టగతులు ఉండవు. ఆయనే కాదు, ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఎమ్మెల్యేలు ఆ స్థాయి రాష్ట్రంలో ఐదున్నర ఆరు కోట్ల మంది జనాభాలో కేవలం నూట డెబ్భై ఐదు మందికి మాత్రమే ఆ అవకాశం వచ్చింది అంటే ఎంత అదృష్టం అండి, ఎంత కష్టం అండి, ఎంత ఆలోచించండి ఒకసారి. నూట డెబ్భై ఐదు మంది ఎంత ప్రత్యేకమనేది. ఆ నియోజకవర్గంలో రెండున్నర లక్షల మంది ఓటర్లు ఉంటే ఆ అంతమంది ఓటర్ల మద్దతుతో గెలిచారు అంటే అది మామూలు విషయమా? కానీ దాన్ని నిలబెట్టుకోవాలి, దాన్ని సార్థకం చేసుకోవాలి. అరే ఎమ్మెల్యేగా నియోజకవర్గానికి మంచి చేసే ప్రయత్నం చేయాలి, చిరకాలం గుర్తుండేలా పనులు చేయాలి. ఒకప్పుడు ఎమ్మెల్యేలో ఆ కసి ఉండేది, అరే మా నియోజకవర్గానికి ఏదైనా చెయ్యాలి అని. కానీ ఇప్పుడు అది లేదు. మా నియోజకవర్గానికి వంద కోట్లు పనులు రావాలి, అందులో మాకు ఇరవై కోట్లు రావాలి. ఇదే పందాలో కొంతమంది ఎమ్మెల్యేలు, అందరి గురించి కాదు కొంతమంది గురించి చెప్తున్నా, సో ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తల మీద సో ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చేస్తారో, పోలీసులు ఏం చేస్తారో అనేది చూద్దాం. సాధారణంగా నేను మళ్ళీ చెప్తున్నానండి, మరి ఆంధ్రజ్యోతిలో ఇంత పెద్ద వార్త వచ్చింది కదా, ఆధారాలు ఉంటాయా ఆధారాలు ఉంటాయా అని అడగొచ్చు. రాజకీయ పొలిటికల్ కరప్షన్కి ఆధారాలు ఉండవు. దయచేసి ఆధారాలతో వీడియోలు చేయండి అని ఎవరు అడగొద్దు. పొలిటికల్ కరప్షన్కి ఎమ్మెల్యేలు తీసుకున్న లంచాలకి ఆధారాలు ఎక్కడా చూపించలేము, ఉండవు. Thank you.